Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ ఆరపల్లి అయ్యప్ప టెంపుల్ లొకేషన్లో ఉంటుంది. ఈ హౌస్ వివరాల్లోకి వెళ్లే ముందు మా యొక్క ఛానల్లో లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాల్లోకి వెళ్తే మన హన్మకొండకు ఆనుకొని ఉన్న జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఆరపల్లి అయ్యప్ప టెంపుల్ లొకేషన్లోనే ఉంటుంది. ఇది హన్మకొండ నుంచి ములుగు వెళ్ళు వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది వంద గజాలలో ఉన్న ఈ హౌస్ జీ ప్లస్ వన్లో నిర్మించినారు. హౌస్ ముందు వచ్చి ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి మనకు సింగిల్ బెడ్రూమ్ కట్టినారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి డబుల్ బెడ్రూమ్ కట్టినారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తులోనే ఉంది. ఈ హౌస్ వచ్చి మనకు డెబ్బై ఐదు లక్షలకి రేటు చెప్తున్నారు. మాట్లాడు నచ్చి మాట్లాడుకున్నట్లయితే రేటు తగ్గుతుంది. ఈ హౌస్ వచ్చి మనకు రిలీఫ్ హాస్పిటల్ దగ్గర లొకేషన్లోనే ఉంటుందండి. ఈ హౌస్ మీకు కావాలనుకునేవారు మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు. అలాగే మా యొక్క ఛానల్ను ఆదరించగలరు, సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని మరింతగా ప్రోత్సహించగలరు. నమస్తే.